హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ ప్రభాస్ మరియు వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు రూమ్లోనే కూర్చొని మందు తాగుతూ ఉంటారనమాట. అలా మందు తాగుతూ ఉంటే ఇక్కడ శ్రీను అయితే ఎంటర్ అయిపోతాడనమాట. అంటే ఇవన్నీ ఇంట్లో వినడంతో శ్రీను తట్టుకోలేక ప్రభాస్ దగ్గరికి వచ్చేసాడనమాట. అలా వచ్చేసి ప్రభాస్ దగ్గర మాట్లాడుతూ మాట్లాడడానికి గదిలోకి రాగానే శ్రీను ప్రభాస్ అయితే ఏమంటాడు అంటే శ్రీనుని, ఏంటి శ్రీను నువ్వు ఒక్కడివే వచ్చావా లేక ఆద్యను కూడా తీసుకొచ్చావా అనేసి అనడంతో చాలా అంటే చాలా శ్రీనుకు కోపం వచ్చేసి ప్రభాస్ దగ్గరికి వెళ్తాడనమాట. నీకు ఆద్య మధ్యలో ఏం జరుగుతుందిరా అని అంటూ ఉంటే అప్పుడే ప్రభాస్ ఏమంటాడు అంటే, అంటే అవన్నీ అడగకూడదు, అలాంటి విషయాలన్నీ చెప్తారా ఏంటి అనేసి ప్రభాస్ అనడంతో చాలా అంటే చాలా కోపం వచ్చేసి శ్రీనుకి ప్రభాస్ని చాలా అంటే చాలా కొడతాడనమాట. అలా కొడుతూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్ విడిపి విడిపించుకోవడానికి వచ్చినా కూడా వాళ్ళ ఫ్రెండ్ని కూడా కొడతాడనమాట. అలా కొడుతూ ఉంటే ప్రభాస్ అయితే తప్పించుకొని బయటికి పరి పరిగెత్తుతూ పోతూ ఉంటాడనమాట. అలా పరిగెత్తుతూ పోతూ ఉంటే టైర్ పైపు తీసేసుకొని అక్కడ ప్రభాస్ గొంతుకైతే ఉరి వేస్తుంటాడనమాట. అప్పుడే అంటే రో ఇదంతా రోడ్డు పైన జరుగుతూ ఉంటే ఊర్లో జనం అందరూ వచ్చేస్తారనమాట. అలా వచ్చేసి ఏమంటారు అంటే, ఏంటి నువ్వు చేసే పని తప్పు కదా శ్రీను, చంపేస్తావా ఏంటి ఆ అబ్బాయిని అని అడుగుతూ ఉంటే, మరి చంపడం కాదు విన్ని వదిలిపెట్టేదే లేదు అనేసి శ్రీను అంటూ ఉంటాడనమాట. అప్పుడే ఏం జరిగింది ఏం జరిగింది అని ఊర్లో జనం అంటూ అడుగుతూ ఉంటే అప్పుడే ప్రభాస్ అయితే ఏమంటాడు అంటే, వాడి పిల్లం నా గెస్ట్ హౌస్కి వస్తే నా తప్ప ఏంటి అనేసి ప్రభాస్ అనడంతో అప్పుడే ఆద్య అక్కడికి వచ్చేస్తుందనమాట. అలా రాగానే ఇక ఎవరు ఏం మాట్లాడకుండా అలానే సైలెంట్గా ఉంటే ప్రభాస్ అయితే ఆద్యని అడుగుతాడనమాట. ఏంటి ఆద్య నువ్వు నా గెస్ట్ హౌస్కి వచ్చావా లేదా అని అడుగుతూ ఉంటే ఆద్య అయితే ఏం మాట్లాడకుండా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. అలా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే అంటే ఊర్లో జనం కూడా అదే అని అదే నిజమని నమ్మేస్తారనమాట. అలా ఏమంటారు అంటే, నువ్వు నీ భార్యని హద్దులో పెట్టుకోవడానికి రాదు కానీ అని అంటూ ఉంటే అప్పుడే ప్రభాస్ గారిని చూసేసి చంపేస్తాను ఆద్య గురించి తప్పుగా మాట్లాడితే అనేసి శ్రీను అంటాడనమాట. అలా అనడంతో ఊర్లో జనము, నీ భార్యని హద్దు హద్దులో పెట్టుకోవడం నీకు తెలీదు, మరి గెస్ట్ హౌస్కి వచ్చాడు అంటే నీ మీ ఆవిడ సైలెంట్గా ఉంది అంటే ఇద్దరు గెస్ట్ హౌస్లో ఉన్న ఉన్నారు అన్నట్టే కదా, ఇక ఆద్య తప్పు చేసినట్టే కదా ఇక అనేసి అంటూ ఉంటే శ్రీనుకైతే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. కాకపోతే ఇక ఏం మాట్లాడక అలే సైలెంట్గా ఉంటాడనమాట. అప్పుడే వాళ్ళు ఏమంటారు అంటే, నీ పెండ్లాన్ని హద్దులో పెట్టుకోవడం నీకు తెలియదు కానీ అది పౌరుషం మాత్రం చాలా ఉందన్నమాట, అందువల్లే ఇంకొకరిని కొడుతున్నావు అనమాట, ఫస్ట్ నీ భార్యని హద్దులో పెట్టుకోవడం చూసుకో నువ్వు అనేసి అనడంతో శ్రీను బాధపడుతూ ఇక ఏం మాట్లాడకుండా అలానే అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. అలా శ్రీను అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఆద్య కూడా శ్రీనుని చూసి చాలా అంటే చాలా బాధ బాధపడుతూ అలానే ఆద్య కూడా శ్రీను వైపే వెనకాలే వెళ్ళిపోతుందనమాట. ఇక్కడ ప్రభాస్ కాడైతే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట. ఈ విషయం ఎవరికీ తెలియదు, అలాంటిది బయట అందరికీ తెలిసిపోయింది కాబట్టి నాకు ఈజీ అయిపోయింది అనేసి సంతోషపడుతూ ఉంటాడనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు.